నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford ecosport అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford ecosport ambient variant అండి. Ford ecosport ambient variant, base variant, 15 manufacture, 16 జనవరి రిజిస్ట్రేషన్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి 2031 జనవరి వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంటుంది. 72,000 కిలోమీటర్ తిరిగింది. Genuine reading, first owner car అండి. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఈయన అడిగేది అడుగుతుండు, మనకు తెలిసిన డీలర్ దగ్గర ఉంది కారు. ఎందుకంటే కుల్లా ఇక మన దగ్గర దాపరికాలు ఉండవు, కుల్లా చెప్పేస్తున్నా. ఓనర్ బండి అయితే ఓనర్ బండి అని చెప్తా, డ్రైవర్ మన డీలర్ బండి అయితే డీలర్ బండి అని చెప్తా. మనకు తెలిసిన డీలర్ దగ్గర ఉంది బండి. 3,20,000 అంటాడు కానీ 3 లక్షలకు ఫైనల్ ఇప్పిస్తా. 3 లక్షలకు ఫైనల్ ఇప్పిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 2015 మ్యానుఫ్యాక్చర్, 16 రిజిస్ట్రేషన్. ట్యాక్సీ కూడా తక్కువనే వస్తుంది, ఒక 40,000 చిల్లర వస్తుంది ట్యాక్సీ. 40 చిల్లర వస్తుంది అంతే. ట్యాక్సీ కూడా తక్కువ వస్తుంది. తక్కువ బడ్జెట్లో ఈకోస్పోర్ట్ కావాలన్న వాళ్ళకు మీకు కావాలంటే తీసుకోండి. ఆ ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది, సస్పెన్షన్ ఎక్సలెంట్ ఉంది, బాడీ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా, ఇంటీరియర్ పరంగా ఎక్సలెంట్ ఉందండి వెహికల్. ఒకసారి చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చూడొచ్చు, వైట్ కలర్ కార్ అండి. Ford ecosport ambient, 2015 manufacture, 16 registration, first owner, 72,000 తిరిగింది. చూడొచ్చు, బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి 100కి 80%గా ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. ఇది యాంబియంట్కి ట్రెండ్కి ఏంటంటే అలవీల్స్ రావండి. ఇది ఆఫ్టర్ మార్కెట్ అలవీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. 5కు 5 కూడా, 5కు 5 కూడా ఆఫ్టర్ మార్కెట్ అలవీల్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగిందండి. చూడవచ్చు ఒకసారి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి, ఈ టైర్ వచ్చేసి మీకు ఒక 70% అట్లుందండి. డోర్లు గిట ఎక్కడ ఏ పీసు మారలేదు. పిల్లర్స్ కూడా చూడొచ్చు, పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు. సీట్లు అయితే లెదర్ సీట్ కవర్లు, లెదర్ సీట్ కవర్లు. ఈ బండి ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు ఉంటుందండి ఇది. సీట్లు అంత క్వాలిటీ ఉంటాయి సీట్లు. సీట్ల అనేది ఇక మనకు మార్పించుకోవాలి, సీట్ల టెన్షన్ అయితే ఉండదు. ఎయిర్ బ్యాగ్స్ ఉండవు, ఎయిర్ బ్యాగ్స్ ఉండవు ఇందులో. లెఫ్ట్ సెకండ్ డోర్ కూడా complete original, body lining complete original. Alloy wheels వెనకాల టైర్ కూడా సేమ్ అండి, ఒక 70% ఉంది. అలవీల్ కూడా పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్లు కూడా 100కు 100% ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ మెయింటెనెన్స్ పరంగా ఎక్సలెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే బేస్ వేరియంట్, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. స్టెప్ని కూడా అలవీల్ వేయించుకోవడం జరిగింది వీళ్ళు. టైర్ వచ్చేసి స్టెప్ని ఒక 50-60% ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ పంచెస్ అనేది కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్.
డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches complete original. Dickey కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేసు నీట్గా ఉంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. మ్యాటింగ్ కూడా కంపెనీ షోరూమ్ మ్యాటింగ్ అయింది ఇది. ఇది వీళ్ళు అడిషనల్గా వేయించుకుర్రు. ఇది దీనికి రాదండి ఈకో స్పోర్ట్కి. సెల్ఫ్ ట్రే వస్తుంది, సెల్ఫ్ ట్రే వస్తుంది. వీళ్ళు ఏంటంటే అడిషనల్గా కొద్దిగా ఏమంటారు, మనం అనకూడదులే కానీ కొన్ని ఇక వీళ్ళు మ్యూజిక్ అనేది బాగా ఇష్టపడతారు ఇక్కడ వాళ్ళు. దానికి సంబంధించి వాళ్ళు ఒక వుడ్ అయితే వేయించుకొని దానికి స్పీకర్లు పెట్టుకోరు. స్పీకర్లు అయితే లేవు. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ కూడా మీకు ఈ టైర్ కొంచెం ఎక్కువ ఉందండి, 90% ఉంది టైరు. కొంచెం తొందరగా ఓడగొడతా అండి, ఎందుకంటే ఇవాళ బండ్లు డెలివరీలు ఉన్నాయి, ఒక 3-4 బండ్లు. డోరు కంప్లీట్ ఒరిజినల్ అండి, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయి ఇవి. కావాలంటే నా డీలర్ ఎవరైతే ఉన్నారో పవర్ విండోస్ పెట్టిచ్చిస్తా అంటుంది. వెనకాల కూడా పవర్ విండోస్ పెట్టిచ్చిస్తా.
सेल आउट कर रहे हो अभी आप इसको?
हाँ जी, हाँ जी,
सेल आउट कर रहे हो आप इसको? कितने की?
ये अभी बात चल रही, वीडियो बना के डाल रहा हूँ। उसके बाद right side door complete original అండి. क्यों भैया
ये मैंने लेनी है।
आप लेनी है इसको ले लो फिर, मैं भी बस वीडियो बना रहा हूँ,
हाँ कोई नहीं, आप बना लो, वीडियो बना लो।
ले लो कोई बात नहीं. రెండు పవర్ విండోస్ కంపెనీ ఫిటెడ్ వస్తాయి. వెనక ఆయన ఎవరు అట బండి ఇదే తీసుకుందామని చూస్తున్నాను, నువ్వు వచ్చి ఏమో చేస్తున్నావు అంటున్నాను. తీసుకుంటే తీసుకో, మనకు సంబంధం లేదు. కానీ ఏముంది, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ అండి. ఇది బేస్ వేరియంట్ కింద, బేస్ వేరియంట్ నుంచే వస్తుంది సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్. రెండు పవర్ విండోస్ ఉంటాయి. కావాలంటే అడిషనల్గా ఇంకో రెండు వెనకాల కూడా పెట్టిచ్చిస్తా అంటుండు. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఉందండి బండి.
आज ही इधर आया हूँ यार, ये गाड़ी देखनी थी मेरे को ना।
చూడొచ్చు, 72,336 కిలోమీటర్లు స్టార్ట్ అయింది బండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందండి.
मैंने खड़ी है ना,
హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్
पर कॉल कीजिए। फाइनेंस।
మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. రూఫ్ కూడా నీట్గా చూడొచ్చు. బండి కండిషన్ విషయంలో నో డౌట్ అండి, కండిషన్ అయితే ఓకే, కండిషన్ అయితే ఓకే. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, క్లచ్ కూడా స్మూత్గా ఉంది, అంతా ఓకే నీట్గా ఉంది. ఇది ఏంటంటే ఒక మనకు బేస్ వేరియంట్ అనే తప్ప కండిషన్ క్వాలిటీ పరంగా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా మీకు 60-70%గా ఉంది టైరు.
ఇంజన్ చూడొచ్చు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. చాలా సైలెంట్ ఉంది ఇంజన్, చూడొచ్చు మీరు. Apron complete original, right side apron complete original, front portion మొత్తం ఒరిజినల్. బానట్ కూడా చూడొచ్చు, కంపెనీ బానటే ఫోర్డు. మనోడు ఒక నిమిషం ఇది పట్టుకో, వన్ నెంబర్ తర్వాత ఇది. ఓకే అండి, Ford ecosport ambient variant, 2015 manufacture, 16 registration అండి, జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, 72,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3 లక్షలకి ఇప్పిస్తా అండి ఫైనల్. ఇక ఆయన అడుగు ఎక్కువ అడుగుతుంది కానీ 3 లక్షల వరకు అయితే ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you G భయ్యా.